హలో వివర్స్, ఇదేంటంటే కొటిపిలోని చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర చాలా క్రౌడ్ అయితే ఉందండి. ఎందుకంటే ఇవాళ అమ్మవారి రథోత్సవం అయితే జరుగుతుంది. ఇంకా తెలిసిందే కదా, చూడడానికి రెండు కళ్ళు చాలవు ఇంత అద్భుతమైన రథోత్సవం చూడడానికి. మేము అర్లీగా వచ్చాము, అందుకే ఉత్సవం స్టార్ట్ అవ్వకముందే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము టెంపుల్లోకి. అండ్ ఇదైతే రథం అండి, చాలా చాలా నీట్గా అలంకరణ చేశారు, చూడ చక్కగా ఉంది చూడడానికి. అండ్ 6:30 అప్పుడు అమ్మవారి ఊరేగింపునైతే స్టార్ట్ చేశారండి. చాలా చాలా బాగా అనిపించింది.
అవి ఎంత బాగా కుట్టినారో కదా, మధ్యలో బ్లూ కలర్ వచ్చేసి కదా.